నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని కోడూరుపాడు 1వ వార్డు ఎస్టీ కాలనీలో చంద్రన్న విద్యుత్ వెలుగులు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పాల్గొని ఆయన సభను ఉద్దేశించి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రూరల్ శాసనసభ్యులుగా ప్రజల్లో మమేకమై మీ అందరికీ సహాయ సహకారాలు అందిస్తానని, ఒక నాయకుడిగా తన బాధ్యతను తాను నిర్వహిస్తానని ఆయన పేర్కొన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని కోడూరుపాడు 1వ వార్డు ఎస్టీ కాలనీలో చంద్రన్న విద్యుత్ వెలుగులు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి పాల్గొని ఆయన సభను ఉద్దేశించి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రూరల్ శాసనసభ్యులుగా ప్రజల్లో మమేకమై మీ అందరికీ సహాయ సహకారాలు అందిస్తానని, ఒక నాయకుడిగా తన బాధ్యతను తాను నిర్వహిస్తానని ఆయన పేర్కొన్నారు.
గ్రామాల్లో లో వోల్టేజ్ సమస్య ఉండదు. ఎవరికి 3 ఫేస్ కావాలన్నా కూడా మీరు ఇళ్ళకి తీసుకోవచ్చు. ఎందుకంటే మెయిన్ లైన్లన్నీ ఇచ్చేశారు కాబట్టి. ఇంతకుముందు మనకి గ్రామాలకి 3 ఫేస్ కరెంటే లేదు. ఈరోజు 3 ఫేస్ కరెంటు గ్రామాలకు ఇచ్చారు కాబట్టి ఎవరు ఇళ్ళకి కావాలన్నా కూడా వారు తీసుకోవచ్చు. అదేవిధంగా ఇంతకుముందు రైతులకి ఇళ్లకి అన్నిటికీ ఒకే లైన్ ఉండేది. ఈ లైన్ వల్ల రైతులకు ఎప్పుడైనా నీళ్లు ప్రభుత్వం నిర్దేశించిన సమయాలు ఇవ్వాలంటే ఆ యొక్క మార్చే పరిణామ క్రమంలో అనేక రకాల ఇబ్బందులు. ఇప్పుడు 2 లైన్లు, ఒకటి గృహాలకు సపరేట్ లైను, రైతులకి సపరేట్ లైను. దీనివల్ల ఎక్కడా కూడా సమస్య ఉండదు. ఏదైతే రైతులకు సంబంధించి ప్రభుత్వం ఎన్ని గంటలు నిర్దేశించిందో, రైతులకు సంబంధించి ప్రభుత్వం ఎన్ని గంటలు నిర్దేశించిందో అన్ని గంటలు కరెంటుని, నాణ్యమైన కరెంటుని, మంచి కరెంటుని, అంతరాయన కరెంటుని అందిస్తామని చెప్పని కూడా మాట ఇస్తూ ఈ చక్కటి కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా పాల్గొన్న కలెక్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, కలెక్టర్ గారికి ఒక వినయపూర్వక అభ్యర్థన, కలెక్టర్ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, సార్, ఈ ప్రాంతంలో 300 గిరిజన కుటుంబాలు ఉన్నాయి. ఈ 300 గిరిజన కుటుంబాలు కాయ కష్టం చేసుకుని జీవించే కుటుంబాలు. ఈ 300 కుటుంబాలు ఇక్కడ నివాసం ఉంటూ ఉన్నాయి. ఏదైతే పెన్నాపురంలో కింద కేబినెట్ అనుమతితో నెల్లూరు నగర నియోజకవర్గంలో భగత్ సింగ్ కాలనీలో పట్టాలు ఇచ్చారో అదే రీతిలో ఆ యొక్క తీర్మానాన్ని ఆధారం చేసుకుని ఇక్కడ కూడా పట్టాలు ఇచ్చేదాన్ని ఆలోచించాలని చెప్పి నేను కోరుకుంటూ, ఎందుకని చెప్తున్నానంటే రోడ్లు అయిపోయినాయి, కరెంట్ అయిపోయింది, రోడ్లు అయిపోయినాయి, కాలువలు అయిపోయినాయి, ఇంకా కొన్ని కొన్ని చేయాల్సి ఉన్నాయి, అవన్నీ చేస్తూ ఉన్నాం. వీటన్నిటికీ మించి ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ 300 కుటుంబాలకి లెట్రిన్లు లేవు.
ఆ లెట్రిన్లు కట్టాలంటే ఈరోజు గవర్నమెంట్లో ఉండే ఏ స్కీమ్లో కూడా డబ్బులు ఉండే పరిస్థితి లేదు నాకు తెలిసినంతవరకు. మీకు ఏదైనా అవకాశం ఉంటే గవర్నమెంట్ స్కీమ్లో డబ్బులుండే పరిస్థితి ఉంటే గవర్నమెంట్ స్కీమ్లో కట్టించండి, గిరిజన కుటుంబాలు కాబట్టి. అలా కానప్పుడు సిఎస్ఆర్ గ్రాంట్స్ కింద, సామాజిక సేవా నిధుల కింద ఏదో ఒక ఫ్యాక్టరీ యాజమాన్యంతోనో ఏదో ఒక కోటీశ్వరుడితోనో మాట్లాడి 300 మందికి 300 లెట్రిన్లు కట్టించినట్లయితే ఈ గిరిజన కుటుంబాల్లో శాశ్వతంగా ఒక మంచి గుర్తుగా అది మిగిలిపోతుంది. మీ పేరు చిరస్థాయిగా గుర్తుపెట్టుకుంటారని చెప్పని కూడా మనం చేస్తూ, ఇద్దరు కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు ఇద్దరు కొత్తగా వచ్చారు జిల్లాకి. సార్, విఆర్ కళాశాలలో విద్యార్థి నేతప్పటి నుంచి కలెక్టర్లతో నాకు సంబంధాలు. నాకు విఆర్ఎస్ స్కూల్, విఆర్ కాలేజీలో చదువుకునేటప్పుడు, ఇంటర్మీడియట్లో ఉన్నప్పుడు విద్యార్థి నాయకుడిగా ఆనాటి కలెక్టర్ సుజాతారావు గారి దగ్గర నుంచి, సుజాతారావు గారి తర్వాత విఆర్ కాలేజీ ప్రెసిడెంట్గా, యూనివర్సిటీ సెనేట్ సభ్యుడిగా జనత్ హుస్సేన్ గారి దగ్గర నుంచి అనేక మంది కలెక్టర్లతో దగ్గరగా చూశాను. కానీ ఈ జిల్లాలో ఎంతమంది కలెక్టర్లు వచ్చినా చిరస్థాయిగా గుర్తుండిపోయే కలెక్టర్ ఎవరిలా ఉండాలంటే ఫలాన్లా ఉండాలని ప్రజలు, ముఖ్యంగా పేద వర్గాలు ఎవరి పేరు చెప్తాయంటే కొప్పోలు రాజు గారి పేరు చెప్తాయని చెప్పి మనం చేస్తూ ఉన్నా. కొప్పోలు రాజు గారిలాగా ఒక మంచి పేరు తెచ్చుకోవాలని, ఎందుకంటే పోలీసులను అడిగితే ఎవరయ్యా ఎస్పీ అంటే ఎప్పుడో 40 ఏళ్ల ముందు జస్పాల్ సింగ్ గారి పేరు చెప్తారు, మన కళ్ళ ముందు కొత్తకోట శ్రీనివాసరెడ్డి గారి పేరు చెప్తారు, తెలంగాణ డీజీపీగా రిటైర్ అయ్యారు వీళ్ళు. నేను కూడా ఎప్పుడు కూడా శాసనసభ్యుడిగా అన్ని రకాల కూడా పూర్తి స్థాయిలో మీకు సహకరిస్తామని, నా లక్ష్యం ఒకటే, ఎన్నికలు అయిపోయినాయి, ఎన్నికలు లేని వేళ పార్టీ జెండాలు అజెండాలు వద్దు, ఎన్నికలు లేని వేళ ప్రజా సమస్యల పరిష్కారం, అభివృద్ధి కార్యక్రమాల సాధన, ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు అర్హులకు అందటం, ఇదే లక్ష్యం. ఆ లక్ష్యంతోనే నాకు పూర్తి స్థాయిలో నిరంతరం జనాల్లో ఉండి పనిచేయటం అలవాటు. నాకు కానీ నా తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్రెడ్డికి కానీ మా వైపు నుంచి పూర్తి సహకారం ఉంటుంది. ఎక్కడా కూడా చట్ట వ్యతిరేక పనులు, ప్రజలను ఇబ్బంది పెట్టే పనులు చేయమని చెప్పని మేము కోరం కూడా కోరం, మీకు ఆ సమస్య కూడా లేదు. కాబట్టి కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు పూర్తిగా మీ ఆశీస్సులు నెల్లూరు రూరల్ నియోజకవర్గం అందించాలని చెప్పని, కరెంట్ ఎస్సీ రఘు, మామూలుగా ఎస్సీ గారు అంటే ఎవరినైనా ఇప్పుడు కూడా ఎస్సీ గారు అని అంటుండా, కానీ రఘు విఆర్ కళాశాలలో చదువుకునేటప్పుడు నాకు జూనియర్ రఘు. మొట్టమొదటగా రఘుకి ఆ రోజుల్లో, ఇప్పుడంటే చాలా కష్టం, ఆ రోజుల్లో కాస్త ఉద్యోగాలు సులభంగా వచ్చాయి సిఫారసు లేఖలు ఉంటే. రఘు మంచి ఇంటెలిజెంట్ అయినా కూడా సిఫారసు కావాలంటే 89లో ఏదైతే జేకే రెడ్డి గారు అప్పుడు ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే, ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే గారు, వారితో మాట్లాడి, ఆ డివి రెడ్డి గారు అని చెప్పని చైర్మన్గా ఉంటే వారితో మాట్లాడి నా వంతు సాయం కూడా చేయడం జరిగింది. ఒక రకంగా రఘు కరెంట్ ఎస్సీ అనే దానికంటే కూడా నా చిన్ననాటి స్నేహితుడు ఎస్సీ గారు. మీరు కూడా గ్రామాల మీద ప్రత్యేక దృష్టి పెట్టాలని చెప్పని కూడా కోరుకుంటూ, అన్నిటికీ మించి విద్యుత్ శాఖ అధికారులని పదే పదే గత జనవరి నుంచి రోజు సతాయిస్తా ఉన్నాను నేను.
ఉదయం ఫోను, సాయంకాలం ఫోను, 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి రివ్యూలు, రివ్యూలకు ఆఫీసుకు రమ్మంటే టైం వేస్ట్ అని ఫోన్ రివ్యూలు. కాబట్టి అన్ని రకాల ప్రయత్నాలు ఎంటపడి చేశాం. ఇసుక్కు ఉంటారు కొంత మనసులో, ఇంక ఎమ్మెల్యే కాబట్టి ఏం మాట్లాడలేరు. అయినా కరెంట్ అధికారులారా అర్థం చేసుకోండి, ఇది నా కోసం కాదు ప్రజల కోసం చేసిన కార్యక్రమం. బాగా కష్టపడ్డారు. ముఖ్యంగా మా యొక్క ఏదైతే ఈ స్ట్రక్చర్ సంబంధించి పరంధామయ్య గారు గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తే మీరే తల్లి రండి, క్షేత్రస్థాయిలో పనిచేస్తే మీరేను. వారందరినీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు మొత్తం కూడా తెలియజేసుకుంటూ మీ అందరి వద్ద సెలవు తీసుకునే ముందు చిట్ట చివరి మాట, అమ్మా 1-3 సార్లు నన్ను ఆదరించారు, భారీ మెజార్టీలు. తొలిసారి 26,000, రెండోసారి 22,000, మూడోసారి 36,000. నేను పదే పదే ఒక మాట చెప్తుంటా, విని విని చాలా మందికి బోరు కొట్టుంటుంది, అయినా ఆ మాట చెప్పక మానను నేను. నా తండ్రి ఎమ్మెల్యే కాదు, నా తాత మంత్రి కాదు, వందల కోట్లు వేల కోట్లు ఆస్తులుండే కుటుంబంలో పుట్టల, కష్టాలు నష్టాలు కన్నీళ్లు ఉండే మీలాంటి సామాన్య మధ్యతరగతి కుటుంబాల్లో పుట్టా. విద్యార్థి నాయకుడి నుంచి జెండా పట్టుకుని తిరిగా, ఎట్టగలకి అవకాశం వచ్చింది.
ఈరోజు ఒక ప్రాంతంకి అభివృద్ధి జరగాలంటే ఆ ప్రాంతంలో 5 ఖచ్చితంగా ఉండాలి. 5 పాయింట్స్. ఒకటి ఆల్రెడీ మీ అందరూ చెప్పారు, అక్కడ ఉన్న వాళ్ళకి ఒక పట్టా ఉండాలి. పట్టా ఉంటేనే వాళ్ళు ముందుకు వెళ్తారు. సో ఆల్రెడీ ఎమ్మెల్యే గారు ఇందాక చెప్పడం జరిగింది. సో భగత్ సింగ్ కాలనీలో ఎలా క్యాబినెట్ దగ్గర ఫైల్ వెళ్ళి దీనికి ఆమోదం చేయడం జరిగింది. ఈ ప్రాంతంకి కూడా నేను ఎమ్మెల్యే గారితో దగ్గర పని చేసుకొని మీ 300 ఇళ్ళ కోసం కష్టపడి ఏది ఎక్కడ అలా చేశారో ఇక్కడే కూడా ఆ పునాది పెట్టడం జరుగుతుంది. అది ఒకటి. రెండోది, ఆ ఏరియాలో సీసీ రోడ్స్ ఉండాలి, డ్రైన్స్ ఉండాలి, మంచినీళ్ళు ఉండాలి. దీంతో పాటు ఇంపార్టెంట్ అంటే విద్యుత్, కరెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ గ్రామంకి వచ్చిన తర్వాత నాకు నా గ్రామం గురించి గుర్తు వచ్చింది. నా ఇంటిలో ఒక ఎగ్జాంపుల్ అంటే కరెంట్ ఎంత ఇంపార్టెంట్ ఉంది మీకు తెలుసు, కానీ నేను కూడా ఒక ఉదాహరణ ద్వారా మీకు చెప్తాను. నేను తరగతి ఒకటి తరగతిలో చదివినప్పుడు నా ఇంటిలో ఫ్రిడ్జ్ వచ్చింది. సో ఆ ఫ్రిడ్జ్ వచ్చినప్పుడు అమ్మగారు ఏం చేశారంటే, అదే ఆ గ్రామంలో బహుశా అప్పుడు 2-3 ఫ్రిడ్జ్. సో నా హౌస్లో థర్డ్ ఆర్ ఫోర్త్ ఫ్రిడ్జ్ వచ్చింది. ఆ ఫ్రిడ్జ్ వచ్చినప్పుడు ఫస్ట్ ఐస్ క్రీమ్ తయారు చేస్తారు. ఆ ఐస్ క్రీమ్ తయారు చేసుకొని మొత్తం ఊరిలో అందరికీ పంచడం జరిగింది. ఆ తర్వాత కొన్ని 3-4 మంత్స్ తర్వాతనే, 3-4 నెలల లోపలనే అప్పుడు అంతరాయం సమస్య చాలా ఎక్కువ. అలా వెలుగు వెలుగు ఉంటుంది. ఒక రోజు రాత్రి ఫ్రిడ్జ్ కాలిపోయింది. అంటే ఫ్రిడ్జ్ కాలిపోవడం ఈ రోజు అంటే అంత మీరు పట్టించుకోరు, కానీ ఆ రోజు అంటే ఒక ఫ్యామిలీలో ఒక మనిషి చనిపోయారు అనేది సంఘటన. అంటే ఎంత డబ్బుతో, అంటే మామూలుగా ఒక మధ్యస్థాయి తరగతిలో ఉన్న వ్యక్తి ఒక ఫ్రిడ్జ్ కానీ ఒక ఏసీ కానీ ఎంత కష్టపడి సంపాదించేస్తారు. ఒక కరెంట్ కొంత 1 అవర్, 2 అవర్, 1 మినిట్ ఇటు ఇటు ఉన్న వల్ల ఆ మషిన్ కాలిపోతే వాళ్ళ ఫ్యామిలీ మీద చాలా భారం ఉంటుంది, అర్థం అవ్వదు. సో ఆ నేపథ్యంలో ఈ స్కీమ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, ఎస్పెషలీ ఈ గ్రామీణ ప్రాంతంకి. సో ఈ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకి కరెంట్ కష్టాలు తీర్చేందుకు చేపట్టిన ఈ గొప్ప కార్యక్రమం చంద్రన్న విద్యుత్ వెలుగులు. ఎమ్మెల్యే గారు పేరు పెట్టడం జరిగింది, చాలా మంచి పేరు పెట్టారు. అంటే ఖచ్చితంగా ఈ ప్రాంతానికి అభివృద్ధి జరుగుతుంది. విద్యుత్ ఆల్రెడీ మీకు చెప్పాను, చాలా చాలా ఇంపార్టెంట్. గ్రామీణ ప్రాంతంలో ప్రజలు కరెంట్ కష్టాలు చెక్ పెడుతూ ఎటువంటి అంతరాయం లేకుండా 24 గంటల పాటు నాణ్యమైన విద్యుత్ అందించడే చంద్రన్న వెలుగు కార్యక్రమం ప్రధాన ఉద్దేశం. రాష్ట్ర వ్యాప్తంగా 3 ఫేజ్ కరెంటు మరియు 24 గంటల కరెంటు కోసం 9,139 కోట్ల రూపాయల వ్యయంతో రాష్ట్ర ప్రభుత్వం కరెంట్ అభివృద్ధి పనులు శరవేగంగా చెప్తుంది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 50 కోట్ల రూపాయల వ్యయంతో నాణ్యమైన కరెంటు కోసం ప్రభుత్వ నిధులు ఖర్చు చేస్తుంది. దీంతో 80,000 మంది ప్రజలకి కరెంటు కష్టాలు పూర్తిగా తీరున్నాయి. ఇంత అద్భుతంగా ప్రజలకు కరెంటు కష్టాలు చేసినందుకు కృషి చేసిన గౌరవ ముఖ్యమంత్రి గారికి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. దీంతో పాటు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ కార్యక్రమం గొప్పగా చేపట్టిన ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, గిరి గారికి, తర్వాత ఇక్కడ ఉన్న ప్రజలు అందరికీ నా ధన్యవాదాలు.